హై వ్యూవర్స్, నేను ఓవరాల్గా ఇండియా మొత్తం మీద కొన్ని న్యూస్లు ఇస్తూ ఉంటాను. ఆ ఇచ్చే న్యూస్ వల్ల మనం జాగ్రత్త పడతాం ఒకటి, ఓ రకంగా అవేర్నెస్ కోసం అన్నట్టు. అలా ఇచ్చినటువంటి సందర్భంలో నార్త్కు సంబంధించిన న్యూస్లు ఇస్తున్నప్పుడు దేవుడా ఏంట్రా ఇలా ఉన్నారన్న ఫీలింగ్ నాకు వచ్చింది, మీకు కూడా వచ్చింది. కింద కొంతమంది ఆ రకం కామెంట్లు ఏం పెడతారంటే, సార్ నార్త్ ఇండియాలో చాలా ప్రమాదం అండి, వాళ్ళ అలవాట్లు కానీ వాళ్ళ మెంటాలిటీ కానీ ఆటవిక ప్రజలు కూడా అంత దారుణంగా ఉండరండి, అట్లా ఉంటారండి వాళ్ళు అని అంటారు. ఇదిగో మహారాష్ట్రలో భీవండి ప్రాంతంలో పదో తరగతి పిల్లడే, ఓ పిల్లడు ఎగ్జామ్ రాస్తున్నాడు. ఇంకో రిమైనింగ్ వాళ్ళు చూపిరా చూపిరా అన్నారు. నేను చూపిరా అన్నాడు, వాడు రాసుకుంటా ఉన్నాడు. బయటకు వచ్చాక ఇక ముగ్గురు కలిసి ఆ పిల్లడిని కొట్టి కత్తితో పొడిచారు. ఏంటంటే పరీక్షల్లో మాకు ఆన్సర్ షీట్ చూపించలేదని. ఇంత దారుణమా? పదో తరగతి పరీక్షల్లో నువ్వు ఓన్గా రాయాలి, సరే నువ్వు రాయట్లేదు, అవతల రాసుకుంటున్నాడు, నువ్వు అడిగా వాడు నువ్వు అడిగే వాడు చూపించరా, ఓకే వదిలేరా. సరే కోపంతో నిన్న మొన్న వాడెవడో కానీ వాళ్ళ చెల్లి కాపీలు అందించబోతుంటే పోలీసు అడ్డుకున్నాడని చెప్పేసి పోలీసులు కొట్టాడు వాడు. ఇది కూడా నార్త్ ఇండియా సైడ్ నాయన. వీళ్ళ మనుషులు ఎంత ఘోరంగా ఉన్నారు అసలు ఈ నార్త్ ఇండియా బ్యాచ్. ఇక జబ జబల్పూర్ I think so, జబల్పూర్లో మొన్న tenthclass exam సంబంధించి ఒక అమ్మాయి ఇంగ్లీష్ పేపర్లో ఏమని రాసింది తెలుసా? సార్ నేను ఇంగ్లీష్లో వీకు ఉన్నంతవరకు నేను ట్రై చేశాను, నేను మిగతా ఎగ్జామ్స్ ఖచ్చితంగా పాస్ అవుతా, ఈ ఎగ్జామ్లో మీరు కనుక నన్ను కనుక ఫెయిల్ చేస్తే మా వాళ్ళు నాకు పెళ్లి చేస్తారు, సో నన్ను దయచేసి పాస్ చేయండి, నన్ను పాస్ చేస్తే నేను తర్వాత పై చదువులు చదువుకుంటా, మీరు ఫెయిల్ చేస్తారో నాకు పెళ్లి చేస్తారు, నాకు పెళ్లి చేస్తారో నా జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం నాశనం అయితే దానికి కారణం మీరే అని ఆ అమ్మాయి ఎగ్జామ్లో రాసింది. జబల్పూర్ ట్వెల్త్ ఫెయిల్లో ఆ సినిమాలో చూపిస్తారు, అది కూడా బుందేల్ఖండ్ ఆ ఏరియా అనమాట, మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బీహార్ ఆ సర్కిల్లో ఉండిద్ది అది. అక్కడ కూడా సేమ్ ఇంతే, school or college or competitive exam whatever it is, exam అంటే చాలు స్లిప్పులు బుక్కులు పెట్టి కాపీలే కాపీలు, అదే ఎగ్జామ్ వాళ్ళ దృష్టిలో. సినిమాలో చూపిస్తాడు, అది కాపీ అలా పెట్టకూడదని చెప్పేసి పోలీస్ ఆఫీసర్ చెప్తే అప్పటి నుంచి జెన్యున్గా ఉంటాడు, చివరికి ఐపీఎస్ ఆఫీసర్ అవుతాడు. అది సినిమా, సినిమా చాలా బాగుంది చూడండి. ఐఎండిబిలో మన ఇండియా తరఫున ఫస్ట్ బెస్ట్ రేటింగ్లో ఉంది కూడా అదే. సో ఇప్పుడు ఏంటి నేను చెప్తున్నది, ఇప్పటికీ నార్త్ ఇండియాలో మొరట మనుషులా లేదన్నప్పుడు నాగరికతకు అసలు దూరంగా ఉన్న మనుషులేమో తెలియదు, కానీ చాలా ఫూలిష్గా దారుణంగా ఉండే వాళ్ళైతే ఎక్కువ మంది అయితే నార్త్ ఇండియా సైడ్ ఉంటూ ఉంటారు. మీకు అర్థమవుతుంది ఎందుకు చెప్తున్నాను? సౌత్ సైడ్ ఉన్నటువంటి మనం చాలా బెస్ట్, బ్రహ్మాండంగా ఉన్నట్లేక. మరలా నేను నార్త్ సౌత్ వేరు చేయట్లేదు స్వామి, నేనేమంటానంటే మనం బాగా ఉన్నామయ్యా, ఓకేనా, వేరే ఆలోచనలు ఏం లేకుండా హ్యాపీగా చదువుకోండి, హ్యాపీగా ఎదగండి, వ్యాపారాలు చేసుకోండి అన్నదే చెప్పడమే నా ఉద్దేశం.